తిరుపతి ఉమ్మడి చిత్తూరు జిల్లాల మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిపై వస్తున్న ఆరోపణలపై ఏమాత్రం వాస్తవం లేదని వైవీపాలెం జడ్పీటీసీ కరుణాకర్ రెడ్డి కూటమి నాయకులపై మండిపడ్డారు. ఈ మేరకు ఆయన మాట్లాడుతూ కొన్ని ప్రధాన పత్రికలలో మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిపై ప్రచురితమైన కథనాలపై వాస్తవం లేదని ఆయన తెలిపారు. కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలపై కాకుండా ysrcp నాయకులు కార్యకర్తలపై కక్ష సాధింపు చర్యలు చేస్తున్నారని, ఎన్నికల్లో ఇచ్చిన హామీలను గాలికి వదిలేసినట్టు ఆయన తెలిపారు. ముందుగా ఎన్నికల్లో ఇచ్చిన హామీలను నెరవేర్చాలని ఆయన కోరారు.
మాజీ మంత్రి, ఉమ్మడి చిత్తూరు జిల్లాకు పెద్ద దిక్కు అయినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి మీద వచ్చినటువంటి ఈనాడు ఆంధ్రజ్యోతిలో వచ్చినటువంటి అసత్య ఆరోపణలు ముమ్మాటికి అవాస్తవం. ఎందుకురా అంటే ఆయన గత 45 సంవత్సరాలుగా సుదీర్ఘ రాజకీయంలో ఉన్నారు. ఆయన పెద్ద పెద్దవాళ్ళను కూడా ఎదిరించి రాజకీయాలు చేశారు. ఆయన కుటుంబం మీద ఒక కుట్రపూరితంగా ఒక పద్ధతి ప్రకారము, ఒక ప్లాన్ ప్రకారము వాళ్ళు కుట్ర పన్నుతున్నారు. ఈ కుట్రలు కూడా అన్నిటి కూడా అవాస్తవాలని ప్రజలందరికీ తెలుసు. ఈ మధ్య కొత్తగా పులిచెర్ల మండలంలో అటవీ భూమి గురించి కూడా వీళ్ళు మాట్లాడారు. అటవీ భూమి గురించి కూడా 2002లో ఒకసారి, కిరణ్ కుమార్ రెడ్డి ప్రభుత్వంలో ఒకసారి దాని మీద కూడా ఎంక్వైరీ జరిగింది. ఎంక్వైరీ జరిగింది, ఆ పేపర్లు కానీ అన్నీ కూడా పెద్దిరెడ్డి గారు చూపించడం జరిగింది. ఆయన కుటుంబం మీద ఏదో ఒకటి 6 నెలలకు ఒకసారి అసత్య ఆరోపణలు చేయడం, డైవర్షన్ పాలిటిక్స్, ఏదన్నా ఒక ఇష్యూ వచ్చినప్పుడు డైవర్షన్ పాలిటిక్స్ పరిపాటి అయిపోయింది కూటమి ప్రభుత్వానికి. ప్రభుత్వం వచ్చినప్పుడు ప్రభుత్వం ఏదన్నా చెప్పినప్పుడు హామీలను నెరవేర్చకన్నా వాటిని డైవర్షన్ చేసుకుంటా ఏదో ఒక నాయకుడి మీద రాష్ట్రంలో పెద్దిరెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ముఖ్య నాయకులు కాబట్టి ఆయన మీద ఆరోపణలు చేయడం ఇది కూటమి నాయకులకు కానీ, కూటమి ప్రభుత్వానికి కానీ, ఎల్లో మీడియానికి కానీ సమంజసం కాదు. ఎందుకురా అంటే అమ్మఒడి సూపర్ 6 కూటమి ప్రభుత్వం సూపర్ 6 అమలు చేస్తామన్నారు. కానీ ఇంతవరకు ఎప్పుడు కానీ ఆ సూపర్ 6 గురించి మాట్లాడే పరిస్థితి లేదు. ప్రజలకు ఇచ్చిన హామీలను మొదట నెరవేర్చాలని, ప్రజలకు ఇచ్చిన మాట కట్టుబడి, పబ్లిక్లో చెప్పిన మాటలకు కూడా కట్టుబడి కూటమి ప్రభుత్వము నిలబడుకోవాలని, ఇట్లా అసత్య ఆరోపణలు చేయకుండా అభివృద్ధి కార్యక్రమాలు చేయాలని, సూపర్ 6 అమలు చేయాలని కోరుకుంటున్నాం.